Friends, కువైట్లో కూడా Taj Mahal ఉంది. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. అది Taj Mahal కాదనేది మీరే డిసైడ్ చేయండి. ఆ చివరిలో ఉంది, మీకు చూపిస్తాను ఇప్పుడు. చూడండి, అక్కడ మనకి చిన్నదిగా కనపడుతుంది కదా, సేమ్ అచ్చం చూడడానికైతే Taj Mahal లాగా ఉంది. మరి ఇప్పుడు నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను అది Taj Mahal లేకపోతే ఏంటనేది. ఎందుకంటే నేను దూరం నుంచి చూసి ఇది Taj Mahal లాగా ఉంది ఏంటని ఇక్కడ బయలుదేరాను నేను. చూడండి, సేమ్ అయితే చూడడానికి Taj Mahal ఉంది. చూడండి, నాలుగు పక్కల నాలుగు స్తంభాలు ఉన్నాయి. చూడండి, అచ్చం Taj Mahal లాగానే ఉంది. కాకపోతే ఇది మసీద్ అనమాట. చూడండి, అక్కడ నమాజ్ చేయడానికి చాలామంది వెళ్ళారు, పార్కింగ్ కూడా ఉంది. అయితే ఇది సేమ్ చూడడానికి Taj Mahal లాగానే ఉంది. నేను కూడా దూరం నుంచి చూసి ఇది Taj Mahal అనుకుని ఇక్కడికి వచ్చాను. Taj Mahal కూడా కట్టారేంటి కువైట్లో అని ఇక్కడికి వచ్చాను అనమాట చూడడానికి. తీరా చూస్తే ఇది మసీద్ అనమాట. సేమ్ Taj Mahal మోడల్లోనే కట్టారు ఇది మసీదు. చూడండి, ఇంకా నేను ఇక్కడ యూటర్న్ చేసుకుని దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఇంకా మీకు. ఆ మసీద్ దగ్గరలో పార్కింగ్ ఉంది. ఆ పార్కింగ్ చేసి ఇప్పుడు కొంచెం మళ్ళీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇక్కడ పార్కింగ్లోకి ఎంటర్ అయ్యాను నేను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నా వెనకాల కనపడుతుంది కదా, నేను సెల్ఫీ తీసుకుంటున్నాను ఇక్కడ. ఎందుకంటే ఇది Taj Mahal ఉంది. ఎందుకంటే ఒరిజినల్ Taj Mahal దగ్గరికి మనం ఎలాగైతే వెళ్ళలేము, అందుకని ఇక్కడ సెల్ఫీ తీసుకుందామని వచ్చాను. ఒకసారి దూరంగా వెళ్తే మనకి క్లియర్గా కనపడుతుంది మొత్తం Taj Mahal. కొంచెం బ్లర్గా కనపడుతుంది, ఎందుకంటే ఎండకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి సూర్యుడు మనకి కెమెరాకి వ్యతిరేకంగా ఉండటం వల్ల నీట్గా కనపడట్లేదు. చూడండి ఎలా ఉందో, సేమ్ అచ్చం Taj Mahal ఉంది చూడడానికి. చూడండి, ఈ యాంగిల్ అయితే సేమ్ Taj Mahal ఉంది. నేను చూసిన వెంటనే ఇది Taj Mahal ఏంటి ఇక్కడ కట్టారనుకున్నాను, కాకపోతే ఇది మసీద్ అనమాట. ఫ్రెండ్స్, ఈ Taj Mahal కనిపించే మసీదు కువైట్లోని అబ్దుల్లా ముబారక్ అనే ప్రాంతంలో ఉంది. ఇది కువైట్లో ఉన్న డ్రైవర్లందరికీ ఇది తెలిసే ఉంటుంది. కాకపోతే ఈ మసీదుని చాలామంది చూసి ఉంటారు. ఎవరన్నా చూడాలనుకుంటే కనుక అబ్దుల్లా ముబారక్ అనే ప్రాంతంలో ఉంది ఇది. చూడాలనుకుంటే చూడొచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, ఇది Taj Mahal ఉందా లేకపోతే మసీదులా ఉందా అనేది కామెంట్లో రాయండి. ఎందుకంటే ఇది దూరం నుంచి చూసి నేను Taj Mahal అనుకుని ఇక్కడికి వచ్చాను. Taj Mahal కువైట్లో కట్టారు ఏంటని. సో చూడడానికైతే ఇది అచ్చం Taj Mahal అనే ఉంది. కాకపోతే మీకు ఎలా కనిపిస్తుంది అనేది కామెంట్లో రాయండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ హిస్టారికల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మన కువైట్లో ఉన్న అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇదే కాక ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా మన వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే Taj Mahal కూడా కువైట్లో ఉందని అందరూ చూస్తారు. Thanks for watching.